అమ్మయ్య, కూర్చుని మాట్లాడతానండి, ఓకేనా? మీకు ఇదిగో ఈ డ్రెస్ నేను ఆల్రెడీ షార్ట్ పెట్టేశాను మీకు. నేను ఈ లాంగ్ వీడియోలో చెప్తాను అన్నాను కదా, నాకు ఇప్పుడు నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, మళ్ళీ ఈ డ్రెస్లోనే చెప్తేనే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఈ డ్రెస్లోనే చెప్తున్నాను అనమాట. ఒక్క నిమిషం. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను ఈ శారీ గురించి. ఇవి దగ్గర దగ్గరగా ఒక 10-15 ఉన్నాయండి. నేను ఇప్పుడు షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళిన తర్వాత వీటికి ఆల్టర్నేటివ్గా బ్లౌజెస్ తీసుకోవాలి, పాత బ్లౌజెస్ అన్నీ చిన్నగా అయిపోయినాయి అని చెప్పేసి వెళ్తే మామూలు క్లాతే వచ్చి దగ్గర దగ్గరగా మీటర్ వచ్చి 750, 850 అట్లాగనమాట. దాన్ని మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలి అంటే చీర తగ్గట్టుగానే మనం స్టిచ్చింగ్ చేయాలి కదా. మామూలుగా ప్లెయిన్గా స్టిచ్చింగ్ చేసేసుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను దగ్గర దగ్గరగా నెలనాళ్ళు ఆలోచించాను అనమాట. ఏమి నాకు తోచలేదు. మా అమ్మకి ఫోన్ చేశాను, అమ్మ ఏం చేయాలంటే అప్పుడు దసరా టైం అప్పుడు అనమాట. ఇది కాదు, నేను మీషోలో చూశాను, బాగున్నాయి, ఒక్కసారి ఒకటి మనం ట్రై చేద్దాము, బాగుంటే మిగతాయి తీసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ ఒక్క బ్లౌజ్ ట్రై చేసామండి. చూసాము అసలు క్లాత్ ఎలా వచ్చిద్దో ఏంటో అనేది. బడ్జెట్ కూడా ఎంత తక్కువ బడ్జెట్లో అయిపోయిందంటే అంత తక్కువ బడ్జెట్లో. అసలు మీరు బ్లౌజ్ చూస్తున్నారు, ఇది నేను ఇవన్నీ స్టిచ్చింగ్ చేయించేసాను, ఇంకా 2 ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ మీకు అయిన మట్టుకు మీకు అన్నీ చూపిస్తాను, ఓకేనా? అసలు చూసారు కదా అసలు ఎంత బాగుందో. ఈ దీనికి దీనికి మ్యాచింగ్, అసలు ఈ వర్క్ చూడండి, అసలు మీకు దగ్గర పెట్టి చూపిస్తున్నాను వర్క్ చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉందో ఒక్కొక్కటినే. నేను దసరా అప్పుడు ఆఫర్ ఉంటే నేను మొత్తం అన్నీ బుక్ చేసి ఫస్ట్ ఒక బ్లౌజ్ చూసుకుని దాన్ని తగ్గట్టు చూసి, అంటే మనకు వర్క్ని బట్టి కూడా కొంచెం రేట్ ఉంది, కానీ ఫస్ట్ తీసుకున్నది దానికన్నా వర్క్ ఉన్నది పెద్ద తేడా ఏమీ లేదండి. ఉంటే ఒక 100 150 అంతే తేడా ఉంది అంతేగాని. అసలు చూపిస్తా, ఒక్కదానికి కూడా మించి ఉంటాయి. అసలు కామెంట్ సెక్షన్లో మీరే చెప్తారు ఏంటి మేడం ఎలా ఉన్నాయి ఏంటని. చూడండి ఫస్ట్ బ్లౌజ్ ఒకటి చూపిస్తాను. ఓకే, దీన్ని సెర్చ్ చేద్దాం ఉండండి, ఇక్కడ చూపించాలంటే కుదరదు కదా. ఓకేనా? ఫస్ట్ ఆల్రెడీ నేను బ్లౌజ్ వేసేసుకున్నాను. మొత్తం 10, మొత్తం 10 బ్లౌజెస్ అనమాట. ఇదిగో చూసారా అసలు ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ వచ్చి ఇట్లాగా, ఓకేనా? నెక్స్ట్ ఇంకో బ్లౌజు నేను మొత్తం అన్నీ శారీస్ అన్నీ పట్టుకెళ్ళిపోయాను. శారీస్ అన్నీ పట్టుకెళ్ళిపోయి అప్పుడు దగ్గర పెట్టి చూసుకున్నాం అనమాట. గ్రీను కొంచెం థిక్ గ్రీను, నేను అనుకుంది కొంచెం లైటు కానీ థిక్ వచ్చిందనమాట. చూసారా క్లాత్, మీకేం షింక్ అవుతుంది అన్నది భయం ఏమీ లేదండి. చాలా అయితే చాలా బాగుంది. చూసారు కదా, 1 2 అయినాయి, 3. నేను పెళ్లి వీడియోస్ పెడుతున్నాను, అందులోని ఫస్ట్ వీడియో ఒకటి షార్ట్ ఒకటి పెట్టాను. నెక్స్ట్ ఏంటంటే అందులోని పెద్ద లాంగ్ వీడియో ఒకటి పెట్టాను. అందులో ఒక బ్లౌజ్ చూసారు కదా, ఆ బ్లౌజ్ అనమాట, అసలైన బ్లౌజ్. అదైతే ఎక్సలెంట్, ఇంకా ఎక్సలెంట్ అనమాట. అది కూడా చూపిస్తాను. అన్నీ ఒకసారి చూపించేస్తే బాగుంటుంది కదా. నాకైతే ఈ బ్లౌజ్ అయితే ఇంకా బాగా నచ్చింది. చూడండి, క్లాత్ కూడా మెరుస్తుంది, బాగుందండి. సారీ, ఇలా చూపిస్తాను మీకు. ఒక్కొక్క బ్లౌజు ఎంతెంత కాస్ట్ అనేది నేను స్క్రీన్లోనే స్క్రోల్ చేస్తూ ఉంటాను, మీరు చూడండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకా కాదు, నేను ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను, అప్పుడు తర్వాత ఇది చూపిస్తాను, ఓకేనా. లాస్ట్ ఇంకొకటి ఇది నేను వేసుకున్నాను, చూసారుగా మీరు పెళ్ళేటప్పుడు వేసుకుంది. నేను ఏంటంటే దానికి బ్లౌజ్ వచ్చింది కానీ నేను యూజ్ చేయలేదన్నమాట. ఇదిగో అసలు చూసారా అసలు ఎంత బాగుందో అసలు కలరు. మీకు మామూలుగా ఇంట్లో ఫోన్లో చూస్తుంటే మీకు అలా అనిపిస్తుంది, కానీ బయట చూస్తే మటుకి క్లాసీగా ఉందండి, చాలా క్లాసీగా ఉంది. నాకు పట్టు చేతులు అంటేనే, చిన్న చేతులు అంటేనే ఇష్టం, పెద్ద పొడుగు చేతులు లేవు. కానీ అది క్లాత్ ఉంది కదా, అంటే మళ్ళీ డిజైన్ అంతా పోతుందని చెప్పేసి మళ్ళీ అలా కుట్టించాను అనమాట. అవి ఇది ఒక బ్లౌజ్, ఇది కూడా నేను వేసేసుకున్నాను, మీరు ఆల్రెడీ చూశారు. పడి పూజ అని చెప్పేసి నేను వెళ్ళాను కదా అది ఆ ఫంక్షన్కి, అప్పుడు వేసుకున్నాను అనమాట ఈ బ్లౌజు. చూడండి, ఇది క్లాత్, ఇది సారీ, ఇది థ్రెడ్తో చేసింది అనమాట. ఇదిగో చూడండి, నెక్స్ట్ ఇంకొకటి లాస్ట్ అన్న ఆల్రెడీ ఇంకో రెండు ఉన్నాయి, స్టిచ్చింగ్లో ఉన్నాయి, అవి కూడా వచ్చాక నేను చూపిస్తాను. ఇది నేను నా పెళ్ళి పట్టు చీర మీదకి నేను తీసుకున్నాను అనమాట. ఇది అసలు నేను కట్టిందే లేదండి, దాన్ని అలా బీరువాలో పడే ఉంటుంది. ఇంకా దానికి నేను ఇది తీసుకున్నాను. మీరు చూస్తే ఆశ్చర్యపోతారనమాట, అసలు ఎంత బాగుందంటే చూడండి, అసలు ఫుల్ మొత్తం వర్కే, ఎదురు ఫ్రంట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఏదన్నా పెళ్ళి వచ్చింది అనుకోండి, మాకు వస్తాయి రెడీగా ఉన్నాయి, కానీ వాళ్ళు అప్పటికప్పుడు అంటే ఎలా కుదురుద్ది చెప్పండి. ఈ పట్టు చీరలు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. కొత్త చీర కొనే బదులు కన్నా ఇవి బెటర్ కదా అని చెప్పేసి నాకు ఐడియా వచ్చింది. అందుకనే నేను మొత్తం అన్నిటికీ బ్లౌజులు తీసేసి ఇలా కుట్టించేసి, ఇప్పుడు 4000 పెట్టి 5000 పెట్టి చీర కొని బ్లౌజ్ కుట్టించేదానికన్నా ఇట్లా బ్లౌజ్ కొనుక్కుని ఆ చీరలు యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదండి. బాగుంది ఐడియా. మనం ఎప్పుడైనా ఏ చీర కట్టుకున్నా పెద్ద ఏంటంటే ఎక్కువ రేట్ అవసరం లేదు, ఉన్న దాంట్లో తక్కువ రేట్లో చక్కగా మనకి కంఫర్టబుల్గా ఉండాలి. ఏ చీర కట్టుకున్నా నీట్గా చక్కగా ఉండాలి. ఫేస్కి మన కలర్కి తగ్గట్టు కాంబినేషన్గా తీసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు నేను కొంచెం పెద్ద ఫేర్గా ఉండను, మీడియం సైజ్ కన్నా కొంచెం తక్కువగానే ఉంటా, కొంచెం డార్క్గానే ఉంటా. కానీ నా కలర్ సూట్ అయినట్టు నాకు తగ్గట్టుగా నేను సెలెక్ట్ చేసుకుని, అంటే ఆ చీరకు తగ్గట్టుగానే నేను రెడీ అవుతాను అనమాట. పెద్ద హెవీగా కాకుండా సింపుల్గా. మీరు చూస్తున్నారు కదా, ఎప్పుడు చూసినా కానీ నేను ఇంతే రెడీ అవుతాను. చూసారు కదా అసలు ఎంత బాగున్నాయో, అన్నీ మీషోలోనే మొత్తం బుక్ చేసిందండి. ఇంక వేరే దాంట్లో ఎందులోనూ బుక్ చేయాలి. ఆఫరు ఇప్పుడు పండగ కూడా ఆఫర్ వస్తాయి, సంక్రాంతి పండగకి పెడతారు, పెట్టకుండా ఉండరు. నేను సంక్రాంతి పండగ దసరా పండగ బుక్ చేశాను, ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి పండగకి చూపిస్తున్నాను అనమాట. అందుకే ఒక నెల ముందే ఒక 10-15 రోజులు ముందే చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. కొత్త చీరలు కొనే కన్నా జాకెట్లు కొనుక్కుని పాత చీరలు కట్టుకుంటే బెటర్ కదండి. ఓకేనా? మీకు అందరికీ ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. Okay, bye bye.
오늘은 하늘이 아주 파래. 나의 앞에 있는 네 모습도 눈부시기만 해.
Pink champagne, I'm totally vibing.
세상은 따뜻해.
It's true what they say, it's all about timing.
나의 곁에 있는 너로 변하지 않는 네 모습으로 난 노래.
I'm doing okay for the first time in a while. Can't help but.